కాంగ్రెస్ ప్రభుత్వము ఫ్రీ బస్ స్కీమ్ ఎప్పటి నుంచి అయితే పెట్టిందో దాదాపు ఇప్పటి వరకు ఒక 5 సార్లు ఛార్జీలు అయితే పెట్టడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఇప్పుడు పండుగ పూట కూడా చాలా రేట్లు కూడా పెంచడం జరిగింది. ఇది నార్మల్ బస్సులు అయితే ఊళ్ళలోకి వెళ్తారు కదా, పెంచడం ద్వారా పబ్లిక్ కూడా ఫైర్ అవుతా ఉన్నారు. దీన్ని బట్టి చాలా ఎక్కువ శాతం ఛార్జీలు పెంచారని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే బస్ భవన్ అయితే ముట్టడి కార్యక్రమం అయితే చేపట్టింది. ఎవరైతే కొత్తగా ఆర్టీసీ ఎండీ ఎవరైతే వచ్చారో తనని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి అయితే పెద్ద ఎత్తున కేటీఆర్ గారు పిలుపునిచ్చారు. పిలుపు మేరకు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, వివిధ జిల్లాల నుంచి కావచ్చు, వివిధ డివిజన్ల నుంచి కావచ్చు, పెద్ద ఎత్తున నాయకులు రావడం జరిగింది. ఇక్కడ చాలా ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొన్నది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము దీన్ని అడ్డుకోవాలని ఒక ప్రయత్నం తోటి బస్ భవన్ ముట్టడి కార్యక్రమం అడ్డుకోవాలని ముఖ్యంతో ఇక్కడ చాలా మంది పోలీసులు వ్యవహరించడం కావచ్చు, ఇక్కడ పోలీసులను కట్టడి చేయడం కావచ్చు, ఒక 500 మంది పోలీసుల్ని ఇక్కడ పెట్టేసి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. మీడియా కూడా చాలా లోపలికి కూడా తీసుకోకుండా, విజువల్స్ కూడా తీసుకోకుండా, మాట్లాడనీయకుండా, వాళ్ళని నిరసన వ్యక్తం చేయకుండా కూడా చాలా అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఒకసారి చాలా మంది ఇక్కడ నిరసన కూడా కార్యక్రమం నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ లీడర్స్ కావచ్చు, పెద్ద నాయకులు కావచ్చు, బడా నాయకులు కావచ్చు, డివిజన్ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ వచ్చి ఎవరైతే వివిధ సంఘాల నుంచి, బీఆర్ఎస్ సంఘాల నుంచి వచ్చిన నాయకులు కావచ్చు, నిరసన కార్యక్రమం అయితే చేపడుతున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. బీఆర్ఎస్ నాయకులు కూడా ఉన్నారు, ఒకసారి నిరసన కార్యక్రమం అయితే చేపట్టారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు దాదాపు ఛార్జీలు పెంచడం జరిగింది.
ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి పరిపాలనలో, కాంగ్రెస్ పరిపాలనలో మరి ఇప్పటి వరకు 22 నెలలు కావస్తున్నది. ఇచ్చిన కనీస హామీలు నెరవేర్చకుండా మరి ఇష్టానుసారంగా పబ్లిక్ని మభ్య పెడుతూ, మరి పొలిటిక్స్ డైవర్ట్ చేస్తూ, మరి ఎలాంటి మరి అభివృద్ధి తెలంగాణ ప్రజలు నోచుకోకుండా, మరి నిత్యావసరంగా ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత, గుంపు మేస్త్రి వచ్చిన తర్వాత కూడా ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా చేయడం జరుగుతుంది. అండ్ గత వచ్చిన ప్రభుత్వం నుంచి 4 నుంచి 5 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచడం జరుగుతున్నది. కావున ఈరోజు యావత్ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ మా కేసీఆర్ ఆదేశాల మేరకు బస్భవన్ వచ్చి ప్రజల మద్దతుగా నిల్చొని వారికి మద్దతు తెలపడం జరుగుతుంది. సామాన్య ప్రజలు ఈ యొక్క రాష్ట్రంలో బతుకు చేజేతులా పట్టుకొని మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. గత 22 పాలనలో కూడా మూసి ప్రక్షాళన అంటూ మరి గరీబోళ్ళ ఇల్లు కూల్చడంలో మీరందరూ చూస్తున్నారు, అదందరూ కూడా గమనిస్తున్నారు. ఎంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది గరీబు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. తెలంగాణ 22 నెలల కాంగ్రెస్ పాలనలో మరి ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది పాలనలో గరీబులు మరి నిత్యావసర ప్రజలు మరి అందుబాటులో ఎలాంటి ప్రయోజనాలు లేకుండా అబద్ధపు హామీలు చెప్పి మరి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మరి ఇప్పుడు నియర్ బై మన జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా ఉన్నాయి కావస్తున్నది కాబట్టి అక్కడ ప్రజలకు బీఆర్ఎస్ భారీ విజయాన్ని అందించి ప్రజలలో మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, గుంపు మేస్త్రి ప్రభుత్వం ఎలాంటి కూడా మనసు గెలుచుకోలేదని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. మరి ఈ యొక్క 22 నెలల పాలనలో ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. గతంలో 10 ఏళ్ల పాలనలో కూడా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆర్నిశలు ప్రజల కోసం కుల మత భేదాలు అన్ని కూడా మనసులో పెట్టుకొని అన్ని కూడా రెండు కళ్ళల్లా చూసుకొని అందరు కూడా డెవలప్మెంట్ అందించడం జరిగింది. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఏదో చిన్న తేడాతో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వెనుకంజ వేసింది కాబట్టి ప్రజలలో మనసులో చిరస్థాయిగా నిలిచే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు కూడా ప్రజల మద్దతు ఎక్కడ పోయినా కూడగట్టుకున్నది కాబట్టి రానున్న ఎలక్షన్ లో ఖచ్చితంగా బీఆర్ఎస్ విజయం సాధిస్తుంది. మా కేటీఆర్ గారి రథసారథిలో ఖచ్చితంగా విజయం సాధిస్తుందని చెప్పేసి నేను మీ అందరికి కోరుచున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
లోకల్ ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది.
ఇప్పుడు నేను చదువుకున్నప్పుడు 650 రూపాయలు ఉండే, ఇప్పుడు 1500 రూపాయలు బస్ ఛార్జీలు. అంటే ఇప్పుడు సామాన్య ప్రజలకు, ఇప్పుడు నేను పేదోడిని, కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు. ఉన్నోళ్ళు అంటే ఎట్లనో ఆ 1500 1600 కడతారు. లేనోడు ఇంటి పని చేసుకొని ఇల్లు తుడుచుకొని అది తుడుచుకొని ఇది తుడుచుకునేవాడు. అరే నువ్వు ఎట్లనో బోరా బేటా, నేను చదువుకో, నువ్వు భవిష్యత్ మంచిగా ఉండని అమ్మ తల్లిదండ్రులు చెప్తారు. మనకేడ తల్లిదండ్రులు చెప్పడానికి ఇప్పుడు ఎవరున్నారు? కేసీఆర్ ఉన్నప్పుడు అంత మంచిగా ఉండే, 10 ఏళ్ళలో ఎవరికి తక్కువ చేయలే, ఎవరికి ఏమి ఇబ్బంది చేయలే. రేవంత్ రెడ్డి వచ్చినాక అన్ని ఇబ్బందులే. యూరియా బస్తా ఇబ్బందే, కాళేశ్వరం కూలిపోయింది అన్నాడు, కాళేశ్వరం నీళ్ళు రావట్లేవు అన్నాడు, రైతులకు ఎటు చూసినా చెప్పులు ఇప్పి దాని రోడ్ల మధ్యలో వండుకునేటట్టు తెచ్చిన. నేను విత్ ఇన్ సెకండ్స్ లో రేవంత్ రెడ్డి గారికి ఒకటి చెప్తున్నా, బస్సులలో చూసుకుంటే అన్ని ఖాళీలు పెట్టిన, ఎక్కడ ఇదే నా నీ పాలన నన్ను అడుగుతున్నా. 59 సార్లు ఢిల్లీకి పోయినావు, ఏం తెచ్చినావు? 8 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. బీజేపీలో 8 మంది ఎంపీలు ఉన్నారు. ఏం తెచ్చినావు తెలంగాణ రాష్ట్రానికి? ఒక విద్యార్థులకు ఏమైనా చేసినావా? ఒక కాలేజ్ కట్టినావా? ఒక మెడికల్ కాలేజ్ కట్టినావా? నేను సూటిగా అడుగుతున్నా. ఎందుకులైనా మా మీద పగ? తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఏం పగ మీకు? మేమేమైనా తప్పు చేసినామా? మేము మిమ్మల్ని ఏమైనా అడిగినామా? ఫ్రీ బస్ ఇచ్చినావు ఒప్పుకుంటా, ఎందుకు ఇచ్చినావు? ఆడబిడ్డల మీద నెట్టినావు, మోసం చేసినావు, 2500 మోసం చేసినావు. వికలాంగులకు 2000 కేసీఆర్ ఇచ్చేది 2000 ఉంటే 4000 ఇస్తాను, ఎందుకు నాయనా? అయితే ఒకటి సుచితంగా ఈరోజు చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఎట్లయినా 1:30కి ఎట్లయినా క్యాబినెట్ మీటింగ్ నడుస్తుంది. ఎందుకండి ఈరోజు జూబ్లీహిల్స్ లో ఒక ఎమ్మెల్యే కూడా కాలే, ఎమ్మెల్యే కాని మనిషి వెళ్ళి మన ఓటర్ ఐడి పంచుతుంటే ఆయనను తీసేసి వేరే ఎమ్మెల్యేని ఎక్కేయడానికి చేతనైతలేదు. ఎందుకంటే పలుకుబడి ఆయనకు కావాల్సింది డబ్బు.
పైసా తీసుకోవాలా, ఢిల్లీకి రాహుల్ గాంధీకి ఇవ్వకపోతే ఆయన పొజిషన్ పోతుంది.